హిందువులుగా మనం అనేక రకాలైన దేవతలను ఆరాధిస్తాము. ప్రతిరోజు ఒక ప్రత్యేక దేవుని పూజించడం ఆనవాయితీ. శనివారానికి శనిదేవుడు, శుక్రవారానికి అమ్మవారు, అలాగే వరలక్ష్మి వ్రతం తర్వాత కూడా అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. కానీ వినాయక చవితి రోజున మాత్రం గణేశుడిని పూజించి చివరికి ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయటం తప్పనిసరిగా పాటిస్తారు. ఇతర దేవతలకు అలాంటి నిమజ్జనం సాంప్రదాయం లేదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. వినాయక చవితి భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఈ సమయం వర్షాకాలం కాబట్టి ప్రకృతిలో కొత్త ఉత్సాహం, జీవన శక్తి నిండిపోతాయి. గణపతి జన్మ కథలో ఆయనను బుద్ధి, ఆయురారోగ్యం, శ్రేయస్సుగా చెబుతారు. అందుకే ఆయనకు ద్రాక్ష పండ్లు, పత్రాలు చాలా ప్రీతికరమైనవి. 21 రకాల ఆకులు సమర్పించడం వెనుక శాస్త్రీయ కారణం ఉంది. ప్రతి ఆకు ఔషధ గుణాలు కలిగి ఉండటంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కొన్ని రోజుల పాటు పూజలు అందుకున్న గణపతి విగ్రహాన్ని పండుగ చివరి రోజున నీటిలో నిమజ్జనం చేస్తారు. శాస్త్రాల ప్రకారం తన శరీరం పంచభూతాలు అయిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం సమ్మేళనం. అవే భూతాలు తిరిగి కలిసిపోవటం జీవన చక్రానికి ప్రతీక. అందుకే ప్రతిమను గౌరవంగా తీసుకువెళ్లి నీటిలో మళ్లీ కలపడం జరుగుతుంది. వర్షాకాలంలో నీటిలో సూక్ష్మజీవులు అధికంగా ఉంటాయి. గణపతి పూజలో ఉపయోగించే ఆకుల గుణాలు ఆ నీటిని శుద్ధి చేస్తాయి. అందుకే నిమజ్జనం ద్వారా నీటి శుద్ధి జరగడమే కాక పర్యావరణానికి మేలు జరుగుతుంది. అయితే ఆధునిక కాలంలో రంగురంగుల ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను నీటిలో వదలటం పర్యావరణాన్ని కలుషితం చేస్తోంది. నిజానికి ganesh nimajjanam వెనుక ఉన్న శాస్త్రీయ ఉద్దేశం ప్రకృతిని శుభ్రంగా ఉంచడమే. కాబట్టి భక్తితో పాటు ప్రకృతిని కాపాడుతూ మట్టి విగ్రహాలతో పూజించడం అత్యంత ముఖ్యమైనది.